టీడీపీ అధినేత, మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఉరవకొండ పర్యటనకు సంబంధించిన షెడ్యూల్ను అధికారికంగా తెలుగుదేశం పార్టీ విడుదల చేసింది. శనివారం మధ్యాహ్నం రెండున్నర గంటలకు అన్నమయ్య జిల్లా పీలేరు మండలం వేపలబోయలు గ్రామంలో హెలికాప్టర్ నుండి బయలుదేరి మూడు నలభై ఐదు గంటలకు ఉరవకొండ మండలం లత్వరం గ్రామం వద్ద ఏర్పాటు చేసిన హెలిప్యాడ్ వద్దకు చేరుకుంటారు. అక్కడ నుండి మూడు యాభై ఐదు నిమిషాల నుండి రోడ్డు మార్గాన బహిరంగ సభ స్థలానికి ఆయన చేరుకుంటారు. సాయంత్రం నాలుగు గంటల నుండి ఐదున్నర గంటల వరకు సభలో ఆయన పాల్గొని మాట్లాడతారు. రాత్రి ఉరవకొండలోనే బస చేయనున్నారు. ఇరవై ఎనిమిదిన ఉదయం పది గంటలకు హెలికాప్టర్లో నెల్లూరుకు బయలుదేరి వెళతారని పార్టీ వర్గాలు పేర్కొన్నాయి. Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RdgNews. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.